And more over ఇప్పుడు పేరెంట్సే అడుగుతున్నారు, why don't you do like that, ఎందుకు కెమెరా మీద కనిపించవు, వాళ్ళు ఎవరెవరో పాపులర్ అయిపోతున్నారు వన్ డేలో అనేసి అడుగుతున్నారు కొంతమంది.
ఉంటే సరే మంచిదే, కానీ పాపులారిటీ కోసము పాపులారిటీ గోల్ కాదండి, అది ప్రాసెస్లో జరుగుతుంది అంతే.
జరగాలి అలా.
ఓకే, జరిగితే మంచిదే, బట్ పాపులారిటీ కోసం అని చేయడం ఆ రూట్ వేరు, వర్క్ నమ్ముకొని చేస్తే ఆ రూట్ వేరు. 100% నేను వర్క్ నమ్ముకున్నానండి. ఇప్పుడు ఫ్రమ్ బాహుబలి టు యాత్ర టు వచ్చిన ప్రతి ఆపర్చునిటీ కూడా ఒక చోట చూసి వాళ్ళు ఫోన్ చేసి అడిగారు, అన్నీ A to Z ఇప్పటి వరకు వచ్చినవన్నీ కూడా. ఆ మోడల్ లేదండి, because ఎవరు తెలియదు కాబట్టి, నేనే కొత్త నాకు ఇంకా.
ఏ రికమెండేషన్స్ ఏమి లేవు.
సో అది కాబట్టి వర్క్ అంటే నాకు చాలా రెస్పెక్ట్ అండి. ఆ వర్క్ వల్లే నాకు ఇవాళ గుర్తింపు వచ్చింది. సో నన్ను నేను వర్క్ని చాలా నమ్ముకుంటాను. ఎస్, నాకు తెలుసు that industry అనేది రకరకాల మనుషులు ఉంటారు, all kinds of things are there, experiences. పాపం అమ్మాయిలు కూడా ఎవ్రీబడి స్మార్ట్ అండి these days, ఎవరి చాయిస్ వాళ్ళదే, కానీ మనం ఎంచుకున్నది ఇది. ప్లస్ ఏంటంటే చాలా వరకు కొంచెం హోమ్లీగానే నాకు ప్రిఫర్ చేస్తాను. షూట్ లేనంతసేపు పిల్లలతో మొత్తం నేనే ఉంటా. షూట్ ఉన్న కొన్ని గంటలు ఎవరినన్నా పెట్టేసి వెళ్తా. సో అప్పుడు అందరు వర్కింగ్ మదర్స్ లాగా నేను కూడా అన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అంతే.
అండ్ రఘు గారు సపోర్ట్ చెప్పరా, ఎలా ఏమన్నారు?
100%.
ఫస్ట్ మీకు బాహుబలిలో ఒక క్లాసికల్ డాన్స్ షో చూసి ఫోన్ చేశారని చెప్పి.
అసలు విశేషం ఏంటంటే పెళ్లి కుదిరిన తర్వాత అప్పుడు ఓ బై the way నీకు తెలుసా నేను బాహుబలి 4 days shoot చేశానని చెప్పాను. ఓకే అయిన తర్వాత అని అన్నారు.
<laughs> అవునా?
అంటే అప్పటికే క్లారిటీ ఇచ్చానండి, ఇలా నాకు పబ్లిక్ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంది, మీకు ఓకేనా అంటే 100% ఓకే, అది నువ్వు ఎంచుకున్న వృత్తి and that is your choice, that is your profession, that is your chair, this is my chair, that is your profession, this is my profession అన్నంత ఈజీగా చెప్పారు.
That's your choice అని.
Even today he's very cool. ఆ కూల్ నేచర్ నాకు బాగా సూట్ అయింది. నేను సలహా అడుగుతాను, మీరు ఇందాక అడిగారు కదా, అడుగుతాను.
మీకేమి ఇష్టం ఆయనలో అంటే?
నేను హాఫ్ the time వంశీనే సలహా అడుగుతా, ఏంటి చెప్పు మా అమ్మని అంటే వీళ్ళు అయితే కరెక్ట్గా చెప్తారు కదా. అండ్ వాళ్ళు ఏమంటారు నిర్మోహమాటంగా నన్ను క్రిటిసైజ్ కూడా చేస్తారు. ఏ బెస్ట్ వర్స్ట్ అండి బాబు, తట్టుకోలేం మనం అసలు.
బెస్ట్ క్రిటిక్స్.
నేను ఈ మధ్య చూశాను వికీ కౌశల్ అన్నాడు ఒక ఇంటర్వ్యూలో, ట్రోలింగ్ ఎక్కడో అక్కర్లేదు మా అమ్మే చేస్తుంది ఇంట్లో అని. అలా ఇంట్లో మళ్ళీ దాన్ని ఏమంటారు, కీచ్ కాట ఏదో
మిమ్మల్ని రోస్ట్ చేస్తుంటారా? కీచ్ కాట్ చేస్తారా?
ఇంట్లోనే అది. ఎందుకంటే చాలా రియలిస్టిక్ గా మాట్లాడుకోవడమే బెటర్ అండి. అది స్టార్ అని ఒక్కసారి అది ఎక్కిపోయిందంటే ఇంకా డొయ్యి.
అండ్ ఇంకోటి ఇంప్రూవైజ్ కూడా అవుతారు. అంటే మనకు బాగున్నారు బాగున్నారు అని 10 మంది చెప్తారు, కానీ ఏది కరెక్ట్ చేసుకోవాలో కొంతమంది మాత్రమే చెప్పగలుగుతారు.
కానీ ఎలా చెప్తున్నాం అనేది ఇంపార్టెంట్.
ఎస్.
ఇప్పుడు ఒకళ్ళని కరెక్ట్ చేసేటప్పుడు కించపరచడానికి చెప్తున్నావా లేకపోతే వాళ్ళకి హెల్ప్ అయ్యేలా చెప్తున్నావా అనేది చెప్పే వాళ్ళ విధాన్ని బట్టి ఉంటుంది.
So and first me first offer దగ్గరకు వచ్చేద్దాం. Baahubali.
Yeah.
Baahubali is world's sensation అనమాట అది అప్పట్లో. ఇప్పుడు కూడా అంటే అదే కదా మన తెలుగు ఇండస్ట్రీని ఒక టాప్ లెవెల్లో పెట్టింది వరల్డ్ వైజ్గా. సో ఆ ఆఫర్ వచ్చినప్పుడు what was your reaction? First ఎలా ఫోన్ చేశారు రాజమౌళి గారు?
రాజమౌళి గారు కాదండి, కార్తికేయ నుంచి ఫోన్ వచ్చింది నాకు.
అచ్చా.
అంతకుముందు ఆ తర్వాత ఆడియో ఫంక్షన్ లో డాన్స్ చూశారు. అప్పుడు నేను ఇక్కడ అలయన్స్ ఫ్రాన్సే అని ఫ్రెంచ్ ఇన్స్టిట్యూట్ లో ఎగ్జామ్ ఇస్తున్నా. పర్మిషన్ తీసుకుని బయటికి వచ్చి ఫోన్ కాల్ తీసుకున్నా. నాకు ఎక్కడ ఫోన్ కాల్ తీసుకున్నానో కూడా బాగా గుర్తు ఇప్పటికీ, టిల్ డేట్ I remember. చేశారా అండి సినిమాలు అంటే చేయలేదండి, ఇలా ఒక క్వీన్ రోల్ ఉంది వచ్చి టెస్ట్ లుక్ ఇస్తారా అని అన్నారు. వెళ్ళాను, మణికొండలో ఆఫీస్ అండి అప్పుడు. సో ఒక్కదాన్నే వెళ్ళాను అంతే. I don't remember తీసుకున్నాను మేకప్.
బాహుబలి అని చెప్పలేదు.
ఇన్ఫాక్ట్ రాజమౌళి గారు ఫస్ట్ టెస్ట్ లుక్ లో అన్నారు మేకప్ ఎక్కువైంది తగ్గించండి అమ్మాయికి, న్యాచురల్ గానే బాగుంది. సో I remember, yeah అదే ఫస్ట్ మూవీ అండి.
అదే ఫస్ట్ మూవీ. అండ్ బాహుబలి అని చెప్పలేదు మీకు పిలిచేటప్పుడు, క్వీన్ రోల్ అని చెప్పారు.
యా లేదండి, చెప్పారు బాహుబలి అనే ప్రాజెక్ట్ చేస్తున్నాము, 2 parts లో ఉంటుంది రండి అని.
అవునా?
లుక్ ఓకే అయింది, వెంటనే 4 days shoot అయింది. 2013లో 4 రోజులు షూట్ చేసామండి. కరెక్ట్గా 3 years తర్వాత 2016లో మిగతా షూట్ అంతా అయింది. ఈ 3 years గ్యాప్లో నాకు పెళ్ళైంది.
ఓ, అదే అంటారు చాలా మంది, బాహుబలి షూట్ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యే లోపు చాలా జరుగుతాయి, పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కూడా పుట్టేస్తారని.
కానీ అది ముందే తెలియదు, ఇలా 3-4 days ఉంటుంది, మళ్ళీ 3 years gap వచ్చి ఇంకా ఎప్పుడు ఉంటుందని చెప్పారు. కానీ అందాజాగా చెప్పారు ఎగ్జాక్ట్గా.
ఫస్ట్ తీసిన సీన్ ఏంటి మీతో?
సీమంతం సీన్ సెకండ్ హాఫ్ లో స్టార్టింగ్ లో వస్తుంది కదా.
ఓకే అశ్రిత గారు, సో యాత్ర అయితే ఇలా విజయ పదంలో దూసుకెళ్తోంది. సో మీరు ఫస్ట్ స్క్రీన్ ని ఫేస్ చేసింది ఎప్పుడు? అంటే కెమెరాని. డాన్స్ is fine, dance అంటే ఆన్ స్టేజ్ అంటే మీ గురువు గారు చెప్పినప్పుడు అది నేర్చుకొని వెళ్ళి చేయడం చిన్నప్పటి నుంచి మీకు అలవాటు. కానీ కెమెరా is different కదా, కెమెరాలోకి చూస్తూ మాట్లాడడం, కెమెరా యాంగిల్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో అదంతా ఎలా ఫస్ట్ మీకు ఛాన్స్ వచ్చింది?
అదేనండి 2013 సీమంతం సీన్ అన్నాను కదా, అదే ఫస్ట్ కెమెరా ఫేస్ చేయడం విత్ రెస్పెక్ట్ టు మూవీస్.
అబద్ధం చెప్తున్నారు మీరు. ఓకే.
మూవీస్లో అంతకన్నా ముందు బుల్లి తెర కోసం ఫస్ట్ కెమెరా ఫేస్ చేసింది ఒక్క నెల ముందు, జూలైలో టాలీవుడ్ టీవీ కోసం.
ఇప్పుడైనా?
ఇప్పుడే అనుకోకుండా రెండు ఒకేసారి మొదలై యాంకరింగ్ మధ్యలో హోల్డ్ అయిపోయింది మూవీస్ వల్ల. ఇప్పుడు ఏంటంటే టైం దొరికినప్పుడల్లా యాంకరింగ్ చేస్తూ ఉంటానండి, నాకు ఇష్టం అది.
ఓకే. అవును, మొన్న విరించి హాస్పిటల్స్ చైర్పర్సన్ కూడా చేశారు.
I love anchoring. అవునవును, హెచ్ఎంటీవీ వాళ్ళు ఆల్మోస్ట్ పాపం 3 years వరుస పెట్టి, నాకేమో పిల్లలు మాతృదేవో భవ అని లాక్డౌన్ లో చేసాం మేము.
అవును
ఆ రీచ్ అవుట్ అయింది ఆ ప్రోగ్రామ్.
అవును, అందులో అది వైరల్ అయింది బాగా, మన డైరెక్టర్ వాళ్ళ మదర్ని.
తరుణ్ భాస్కర్ గీతా భాస్కర్ మేడంతో, అవునా, బాగా అయింది.
పేరు తరుణ్ భాస్కర్.
యా,
తరుణ్ భాస్కర్ గారిని అండ్ వాళ్ళ
because regular journalism and media అది నా ఏరియా కాదండి. నాకు అసలు I not going to touch that area. ఒక యాక్టర్గా వేరే వాళ్ళని ఇంటర్వ్యూ చేయడం నాకు కంఫర్టబుల్, అది నా ఏరియా.
బట్ యాంకరింగ్ లో కూడా మాకంటే ఎక్కువ రీసెర్చ్ చేసి వాళ్ళందరినీ అంటే ఇన్వాల్వ్ చేయడం కూడా ఒక ఆర్ట్ కదా, ముందున్న గెస్ట్లని.
అవును,
సో వాళ్ళ గురించి తెలుసుకొని వెళ్ళి అంత టైం స్పెండ్ చేసి యాంకరింగ్ చేస్తున్నారు మీరు, చేశారు, ఇప్పటికే చేస్తున్నారు.
టైం ఉన్నప్పుడల్లా చేస్తానండి.
అప్పుడప్పుడు డాన్స్ కూడా అప్పుడప్పుడు చేస్తుంటారా?
అవును, డాన్స్ అయితే కంటిన్యూస్గానండి, గత 5 ఏళ్లుగా పిల్లలకి నేర్పిస్తున్నాను.
అవునా?
This is my dance room. కొంచెం అదర్వైజ్ ఆల్సో ఒక సినిమాలకి సంబంధించి మిగతా నా లైఫ్ అంతా చాలా ప్రైవేట్గానే ఉంటానండి.
సూపర్.
5 ఇయర్స్గా సద్యోని ఇన్స్టిట్యూట్ అని నేను మా ఫ్రెండ్ కలిసి ఎవ్రీ సాటర్డే సండే నేను ఎక్కడున్నా, షూట్లో ఉన్న, ఆఖరికి డెలివరీ రూమ్లో ఉన్నా కూడా క్లాసులు ఇక్కడ ఆగలేదండి.
కోవిడ్ టైంలో కూడా ఆగలేదుగా మీకు?
కోవిడ్ టైంలో కూడా మొత్తం ఆన్లైన్ తీసుకున్నాము.
ఆన్లైన్ లో.
యా,
సో ఆ టైం ఎలా గడిచింది అసలు మీకు కోవిడ్ టైంలో, ఆ డాన్స్ క్లాసెస్ అదంతా?
కోవిడ్ టైంలో ఫస్ట్ 6 మంత్సే నాకు నా చేతుల్లో గ్రిప్గా ఉండింది. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ, బాబు పుట్టడం, మళ్ళీ వెంటనే ప్రెగ్నెన్సీ, పాప పుట్టడం, అది వేరే ప్రపంచం.
ఓకే. సో ఎలా ఉంది అంటే పెళ్లికి ముందు పెళ్లికి తర్వాత ఫేజెస్ ఏమన్నా డిఫరెన్స్ ఉందా మీకు, చేంజ్ అయిందా?
యా, న్యాచురల్లీ ఇంకా ఇప్పుడు మన సొసైటీలో స్ట్రక్చర్ ఎలా ఉందంటే పెళ్ళైన తర్వాత అబ్బాయికి
యాంకరింగ్ స్టార్ట్ చేసిన పెళ్లికి ముందే కదా?
యా 2013లో ఇవన్నీ మొదలయ్యాయి, 15లో పెళ్ళైంది.
13లో పెళ్ళి ఎప్పుడు? 15లో పెళ్ళైంది. ఓకే.
సో అప్పటికే 1.5 ఇయర్, దాదాపు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండింది.
సో ఎలాంటి డ్రాస్టిక్ చేంజెస్ వచ్చాయి మీ లైఫ్ లో పెళ్లి తర్వాత?
పెళ్లి తర్వాత ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోవడంలోనే సరిపోతుంది. Because ఎంత యాక్చువల్లీ అంతకన్నా 6 మంత్స్ ముందే పరిచయం అయింది. సో చెన్నైలో ఉన్నాం మేము ఫస్ట్ 1 ఇయర్. నాకు చెన్నై అంటే ప్రాణం.
అవునా?
One of the reasons I agreed for the match is because అబ్బాయి చెన్నైలో ఉన్నాడని.
అచ్చా.
కరెక్ట్గా 1 ఇయర్లో వంశీకి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది, నాకు బాహుబలి షూట్ స్టార్ట్ అయింది. సో ఇద్దరం ఇలా బుగుమూతి పెట్టుకొని మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాం అనమాట. ఇప్పటికీ నా సగం మనసంతా చెన్నైలో ఉంటుందండి, ఎందుకో బాగా అటాచ్మెంట్ ఆ ప్లేస్ అంటే.
అంటే కళలు ఎక్కువగా, కళను ఇష్టపడే వాళ్ళు ఎక్కువ ఎందుకో మద్రాస్ని కూడా ఇష్టపడుతుంటారు. అక్కడే ఉంది కదా మనకి ఫిలిం ఇండస్ట్రీ అదంతా అప్పుడు.
ఆ ఫిల్మ్ ఇండస్ట్రీ ఒకటి, తర్వాత మాకు క్లాసికల్ డాన్స్ కి సంబంధించింది క్యాపిటల్ ఆఫ్ భరతనాట్యం అది ఇప్పుడు ఇన్ the world కాబట్టి
అవును. Bharatanatyam, yes. సో అందుకు ఇష్టం అన్నమాట.
బాగా. అప్పుడు నేను మాస్టర్స్ చదివే రోజులు కూడా మీరు మన ప్రేమికుడు సినిమాలో అలా వేసుకుంటారు కదా డాన్స్ ప్రాక్టీస్ సారీస్, అలా వేసుకొని 2 ఏళ్ళు హాయిగా స్టూడెంట్ లైఫ్ ఎలా ఉంటుందండి, బస్సులో తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ అదంతా all I enjoyed that life. హాస్టల్లో ఉంటూ అది చిన్నప్పటి నుంచి కూడా ఒక చిన్న అదేంటంటేనండి, సొంతంగా పైకి రావాలి, I through my own merit I have to make a mark అని ఆ కీడా ఎప్పుడు ఇప్పటికీ అంతే.
<laughs>
ఎవరైనా ఫాదర్ అయినా లేకపోతే తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పమంటావా ఆ మాట అంటే, I said వద్దు వద్దు, I will learn it on my own, thank you, మీరు బ్లెస్సింగ్స్ ఇస్తే చాలు అని అంట. అదొక్కటి మాత్రం చాలా గట్టిగా నేను అనుకున్నాను.
స్వయం కృషి.
కొంచెం అది ఇప్పుడు తెలుస్తోంది అలా అనుకున్నానని. అప్పుడేమో లేదు అదొక ఈగో అనుకునే వాళ్ళం. యాక్చువల్లీ అది కాదండి, అది మనం సొంతంగా సంపాదిస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు.
Definitely, exactly.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆశ్రితని మాట్లాడుతున్నాను. Please like, share and subscribe to Suvarna Media.